ప్రపంచంలో అతిపెద్ద దంత వైద్యశాల, మరి అత్యాధునిక దంత వైద్యశాలలు అది ప్రైవేట్ రంగంలో కొన్ని మాత్రమే ఉన్నాయి. మరి అటువంటి దంత వైద్యశాలలో ఒకటైన డాక్టర్ శ్రీధర్ ఇంటర్నేషనల్ దంత వైద్యశాలను మీరు పరిశీలించారా? ఇటువంటి దంత వైద్యశాలలు ప్రపంచంలో అతి కొద్దిగా మాత్రమే ఉన్నాయని తెలుసా? ఎందుకంటే ఇక్కడ అనేక రకాల టెక్నాలజీ ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్. మరి మీరు అమెరికా కానీ, సౌత్ కొరియా కానీ, అలాగే జపాన్ కానీ, చైనా, మరి జర్మనీ, ఏ దేశంలో చూసినా కూడా అక్కడ ఉన్న హాస్పిటల్స్లో ఉన్న ఎక్విప్మెంట్స్ ప్రతి ఒక్కటి కూడా డాక్టర్ శ్రీధర్ ఇంటర్నేషనల్ దంత వైద్యశాలలో ఉందని మీకు తెలుసా? 10 నిమిషాల్లో తయారయ్యే అత్యాధునిక క్యాట్కమ్ టెక్నాలజీ, దాన్ని మళ్ళీ సెంటరింగ్ ద్వారా ఆ పన్నుని ఒక్కో 10 నిమిషాల్లోనే సెంటరింగ్ చేసి ఒక అరగంటలోనే తయారయ్యే నోట్లో అమర్చే టెక్నాలజీ, అలాగే ఇంప్లాంట్స్ పెట్టడానికి అత్యాధునికమైన ఆపరేషన్ థియేటర్, మరి మల్టీపర్పస్ లేజర్ టెక్నాలజీ, మరి ఇంట్రాఓరల్ కెమెరా, రేడియో విజియోగ్రాఫ్ అనేది 1997లోనే, అంటే ఆల్మోస్ట్ 27-28 సంవత్సరాల క్రితం ఫస్ట్ టైం ఇండియాలో మనం ప్రవేశపెట్టాం. ఇది కాకుండా మంచి స్కిల్ ఉన్న డాక్టర్స్, ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్, మరి అలాగే మొత్తంగా ఒక 20 మంది doctors doctor Sridhar international dental హాస్పిటల్లో ప్రతి నిత్యం కూడా అత్యాధునిక దంత వైద్య సేవలు అందించడానికి మరి కృషి చేస్తూ ఉన్నారు. మరి చూడండి, అత్యాధునికమైన ఒక రిసెప్షన్, అలాగే పేషెంట్స్కి చక్కగా అన్ని ఫెసిలిటీస్తో ఇక్కడ లోపలికి వచ్చిన దగ్గర నుంచి తిరిగి వెళ్ళే వరకు వాళ్ళందరికీ కూడా చూసుకోవటానికి మంచి స్టాఫ్, మరి వాళ్ళందరికీ కూడా అనేక రకాల స్పెషాలిటీస్లోనే మరి ఒక రూట్ కెనాల్ స్పెషాలిటీ ఉంటే దానికి ఆల్మోస్ట్ ఒక ముగ్గురు డాక్టర్స్, మరి పళ్ళు పెట్టడానికి ఒక ప్రోస్టోడాంటిస్టులు వాళ్ళు ఒక ముగ్గురు డాక్టర్స్, అలాగే అన్ని రకాల స్పెషలిస్టులు కూడా సర్జన్స్, పీడోడాంటిస్టులు, అలాగే ఎత్తు వంకర పళ్ళు సరి చేయడానికి కూడా ఒక ఆర్థోడాంటిస్టులు, వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. మరి దీనికి సపోర్టింగ్గా మరి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్న ల్యాబ్, వీటిలో మెటల్ ఫ్రీ క్రౌన్స్ కానివ్వండి, తర్వాత అనేక రకాల మెటల్ ఫ్రీ క్రౌన్స్ అంటే ఒక జిర్కోనియాలను కూడా అనేక రకాల మరి ప్రపంచంలో అన్ని రకాల ఇది లేదు అనే రకంగా ఇక్కడ ఆ యొక్క టెక్నాలజీ ఉంది. దానికి తగ్గట్టు అనేక రకాల మెటీరియల్స్తో తయారయ్యే క్రౌన్స్ ఉన్నాయి. ఈ మెటల్ ఫ్రీ క్రౌన్స్లో కూడా అనేక రకాల ఆల్మోస్ట్ మోర్ దెన్ 30-40 వెరైటీస్ ఉన్నాయి. ఆ అన్నిటిని తయారు చేయడానికి కూడా ఇక్కడ మిషనరీ ఉంది. మరి ఇటువంటి వేరే దేశాల నుంచి వచ్చే పేషెంట్స్ అయితే ఈ యొక్క టెక్నాలజీ చూసి మరి వాళ్ళ దేశంలో కూడా అతి కొద్ది హాస్పిటల్స్లోనే ఇంత టెక్నాలజీ ఉందని చెప్పేసి చెప్తున్నప్పుడు మాకు ఎంతో కూడా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అందరికీ అందుబాటులో ట్రీట్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ ఏంటంటే ఫారినర్స్ వస్తారు, ఎన్ఆర్ఐస్ వస్తారు, అలాగే వేరే రాష్ట్రాల నుంచి కాకుండా మరి పేదవారు కూడా వస్తుంటారు. వాళ్ళకి తగ్గట్టుగా ఒక ఫౌండేషన్లో కొన్ని రకాల చికిత్సలు అందరికీ అందుబాటులో ఉండేట్టు కూడా చికిత్సలు చేయడం జరుగుతూ ఉంటుంది. డాక్టర్ శ్రీధర్ ఇంటర్నేషనల్ దంత వైద్యశాల ప్రపంచంలోనే అత్యుత్తమ దంత వైద్యశాల కొద్ది వాటిలో డాక్టర్ శ్రీధర్ ఇంటర్నేషనల్ దంత వైద్యశాల ఉన్నందుకు మేము ఎంతగానో గర్వపడుతున్నాం, సంతోషిస్తున్నాం.